మొన్న మొంథా, నిన్న సెన్యార్, ఇప్పుడు దిత్వా. ఒక తుఫాను ముప్పు తప్పిందనుకుంటే మరొకటి ముంచుకొస్తోంది. ఇలా వరుస తుఫాన్లు వణుకు పుట్టిస్తున్నాయి. దీని టార్గెట్ కూడా ఏపీనే. మరి దీని ప్రభావం ఎలా ఉంటుంది? వాతావరణ అధికారులు ఏం చెబుతున్నారు? నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో తీవ్ర వాయుగుండం తుఫానుగా బలపడి తీవ్ర తుఫానుగా మారిందని ఐఎండీ ప్రకటించింది. ప్రస్తుతం బట్టికాలోవాకు 20 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 520 కిలోమీటర్లు, చెన్నైకి 620 కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫానుకు దిత్వాగా నామకరణం చేశారు. ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు, పుదుచ్చేరికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు గంటకు 15 కిలోమీటర్ల వేగంతో తుఫాను పయనిస్తోంది. ఆదివారం తెల్లవారుజామున నైరుతి బంగాళాఖాతం ఆనుకొని తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలకు చేరే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. దీంతో తమిళనాడుతో పాటు ఆంధ్రాలోని దక్షిణ తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను ప్రభావంతో కోస్తా రాయలసీమలో శని, ఆదివారాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఏపీలోని అన్ని వాడరేవుల్లో రెండో నెంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నవంబర్ 30న ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఆయా జిల్లాల్లో 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ తుఫానుకు దిత్వా అని నామకరణం చేశారు. దీని ప్రభావం 4 రోజుల పాటు ఉంటుందని అంచనా వేస్తున్నారు. చెన్నై, పుదుచ్చేరి మధ్య తీరం దాటుతుందని భావించినా తీరం దాటే అవకాశాలు తగ్గినట్టు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. తీరం వెంబడి ప్రయాణిస్తూ బలహీనపడే అవకాశం అధికంగా ఉందంటున్నారు. దీంతో కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి.